CD front glass మారింది sir. Front glass seal tyre ఉంది ముంగట లెఫ్ట్ది, వెనకాల కూడా సీల్ టైరే ఉంది. ఈ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. పెయింట్ కూడా ఒరిజినల్ ఉంది బండికి. సీట్ కవర్లు వేయించుకోవాలి, షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, లెఫ్ట్ సైడ్ ఒరిజినల్ ఉంది. Dickey door original, dickey glass original. లోపల డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని జీరో, గుండు ఉంది స్టెప్ని. మారుతీ SWIFT VDI sir, diesel బండి. బండికి రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిర్ బ్యాగులు రావు. 1,10,500 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, కానీ బండి ఫ్రీ సర్వీసులు మాత్రమే షోరూంలో అయినాయి, మిగతా సర్వీస్ అంతా బయటనే అయింది. ఇక అది మనం నమ్మాలన్నా నమ్మద్దా అనేది అది మన ఇష్టం. ఫ్రంట్ డోర్ ఒకటి గ్లాస్కు, ఈ డోర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, ఈడ గీతలు పడ్డాయి. బండి అయితే ఎక్కడ పెయింట్ లేదు సార్, బంపర్ లిడ్స్ పెట్టి పెయింట్ మొత్తం ఒరిజినల్ ఉంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. ఈ బంపర్ది పెయింట్ ఎగిరిపోయింది, అంటే ఇది పలిగింది బంపర్ ఆల్రెడీ. దీనికి ఏం చేస్తారంటే స్క్రూలు పెట్టి దీన్ని ఏర్పడకుండా పేస్ట్ పెట్టి చేసి ఇక్కడ స్టిక్కర్ వేస్తారు. స్టిక్కర్ వేస్తే మనకి ఏం ఏర్పడుతుంది? అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, right side చేసి రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఏబిఎస్ బ్రేకు, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ షోరూమ్ నుంచి వచ్చింది సార్, షోరూమ్ బానటే ఉంది, షోరూమ్ బానటే. పాస్ చేయరా.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2016 డిసెంబర్ 2017 రిజిస్ట్రేషన్ మారుతీ SWIFT VDI 1248 CC diesel engine, ABS brake వస్తుంది, four power windows, power steering, normal AC వస్తుంది, normal music system, touch screen. అది కంపెనీ నుంచి కాక కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ మాత్రం 0% ఉంది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బానట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, పీసు మారలేదు. బంపర్ లీడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 1,10,500 కిలోమీటర్ రీడింగ్ ఉంది. షోరూమ్ ట్రాక్ అని కస్టమర్ చెప్తుండు, కానీ వీళ్ళు ఫ్రీ సర్వీసులు మాత్రమే షోరూంలో వేయించారు, మిగతా అంతా బయటనే వేయించుకున్నారు. మారుతీ SWIFT VDI diesel బండి, 1248 CC, Delhi number, Andhra, Telangana, Karnataka, Maharashtra ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మన దగ్గర దీనికి 70,000 ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 4,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2017 రిజిస్ట్రేషన్ అయింది, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. 4,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, 1,10,000 కిలోమీటర్ తిరిగింది. 1248 CC diesel engine. ఇది లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. చాలా మంది లక్ష తిరిగింది కదా, దాని పని అయింది అంటారు. ఖచ్చితంగా మంచిగా మెయింటైన్ చేస్తే ఈ బండ్లు 4-5 లక్షల కిలోమీటర్ తిరుగుతాయి డీజిల్ బండ్లు. పెట్రోల్ బండ్లు అయితే 2 లక్షలు, 2.5 లాస్ట్. డీజిల్ బండికి లైఫ్ ఎక్కువ ఉంటుంది, మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. స్విఫ్ట్ వైట్ కలర్ డీజిల్ బండి, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర 4,90,000. ఫస్ట్ ఓనర్ బండి ఇది. ఎవరికైనా పనిచేస్తుంది, ఎందుకంటే డిఎల్ ఉంటే పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. వన్ వీక్లో ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. మన దగ్గరికి ఇప్పుడు నేను ఇక్కడనే ఉన్న వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మీరు అమౌంట్ అంటే వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, నేను 20,000 కమిషన్ తీసుకుంటా. ఇక్కడికి వెళ్ళి జగిత్యాల దాకా బండి తీసుకొచ్చి బై రోడ్ మీకు అప్ప చెప్తా, దానికి 20,000 ఖర్చు అవుతాయి. బండి ఇక్కడనే ఉంది సార్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ రారి, మీకు లైవ్లో బండి చూపెడతా, చూసుకోరు. మీరు వాళ్ళతో ఎంతకన్నా మాట్లాడుకుని నాకు సంబంధం లేదు. నాకు మాత్రం 20,000 కమిషన్ ఇవ్వాలి. మీరు కంటైనర్లు వేసుకుంటారా, బై రోడ్ తీసుకుపోతారా, అది మీ ఇష్టం. ఒకవేళ మీరే మా మీద నమ్మకం పెట్టుకొని పైసలు ఇస్తా అంటే నేనే కంటైనర్ లేకుండా బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.